శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 51వ సంచిక September 1951లోని 4వ కథ కలిమిలేములు. అనగనగనగా అవధాని అని ఒక పేద బ్రాహ్మడు. అవధాని గొప్ప ఈశ్వర భక్తుడు, తృప్తి కలవాడున్ను. ఆయన భార్య సావిత్రమ్మ ఉత్తమ ఇల్లాలు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురున్ను. ఆయన పేదతనానికి తోడు అంధత్వం కూడా ప్రాప్తించింది. పాపం, ఈ పెద్ద సంసారాన్ని పోషించడం కోసం ఆయన ఊరి చివర నుండి ఈశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ తన చింకి అంగవస్త్రం పరుచుకొని కూర్చునేవాడు. ఆలయానికి వచ్చిపోయే భక్తులు తమకు తోచింది ఉప్పు పప్పు కాయో పండో బియ్యమో రొక్కమో వేసిపోతుండేవారు. అవధానిని రోజు ఉదయం భార్యో పిల్లలో గుడికి దిగబెట్టి సాయంకాలం మళ్ళీ ఇంటికి తీసుకుపోయేవారు. పానకాల శెట్టి అనే ఒక కోమటి పంచన ఉండటానికి నెలకి 1 రూపాయి అద్దె నిర్ణయించుకొని కాస్త జాగాలో అవధాని కాలక్షేపం చేసేవాడు. శెట్టి చూడబోతే చెండ శాసనుడు. నెలా తిరిగేసరికి అద్దె చేతిలో పడకపోతే బ్రాహ్మణ్ణి అష్ట కష్టాలు పెట్టేవాడు. ఒక రోజున దీపాల వేళ అయినప్పటికీ బ్రాహ్మడి కోసం ఇంటి వద్ద నుంచి ఎవ్వరూ రాలేదు. ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆయన భార్య వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ వచ్చింది. ఏమిటి సంగతి అని ఆత్రంతో అడిగాడు అవధాని. ఇంకేముంది, మన శెట్టిగారు అద్దె కోసమని వాళ్ళ నక్షత్రకుణ్ణి పంపించాడు. వాడు దయా దాక్షిణ్యము లేకుండా సామాన్లన్నీ వీధిలోకి విసిరేశాడు. నన్ను బిడ్డలను మెడబట్టి గెంటేశాడు అంటూ చెప్పసాగింది. బ్రాహ్మడు విని చేసేదేముంది, ఇద్దరూ కలిసి మళ్ళీ శోకాలు ప్రారంభించారు. ఇంటికి పోయి పంచకు ఎదురుగా వీధిలో ఒక చెట్టు కింద పిల్లల్ని పెట్టుకొని కూర్చున్నారు. ఈ సమయంలో ఆకాశ మార్గాన విమానంలో పార్వతీ పరమేశ్వరులు వెళ్తూ ఉన్నారు. సావిత్రమ్మ ఏడుపు పార్వతీదేవికి వినిపించింది. నాదా, మన భక్తులు ఎలా దుఃఖిస్తున్నారో కనబడటం లేదా? వారి రోదన వినలేకున్నాను. ఆ బ్రాహ్మణ్ణి రేపటికి ఒక లక్షాధికారిగా చేయండి అని వేడుకున్నది. అందుకు పరమేశ్వరుడు, దేవి, ఆ బ్రాహ్మణుడు తను చేసుకున్న కర్మను అనుభవిస్తున్నాడు. త్వరలోనే అతడి కష్టాలు గట్టెక్కి అదృష్ట దినాలు బయలుపడతవులే అని బదులు చెప్పాడు. ఏమైనా సరే ఆ అదృష్టం ఇప్పుడే ప్రసాదింపవలసింది అని పార్వతీదేవి పట్టుపట్టింది. కాదనలేక సరేనన్నాడు పరమేశ్వరుడు. శెట్టికి రోజు గుడికి వెళ్ళటం అలవాటు. బ్రాహ్మడి ఇంటికి వచ్చేసిన సమయంలో అతడు గుళ్ళోనే ఉన్నాడు.
ఎంతకు పూజారి రాలేదు. కానీ గుడిలో చిత్రం ఒకటి జరిగింది. ఈశ్వర విగ్రహం గణపతి విగ్రహాన్ని పిలిచి, రోజూ మన గుడికి వచ్చే ఆ అంధబ్రాహ్మణ్ణి రేపు ఒక లక్షాధికారిగా చెయ్యాలి అని అన్నది. దానికేముంది, అలాగే చేసేస్తా అన్నాడు గణపతి. ఈ మాటలన్నీ ప్రతి అక్షరము శెట్టి చెవుల్లో గింగురుమన్నాయి. అతడు అక్కడ ఉండే విభూది కొంచెం తీసి పెట్టుకొని గబగబా ఇంటికి చేరుకున్నాడు. చీకటి పడిన తర్వాత స్వయంగా ఒక లాంతరు చేత పట్టుకొని చెట్టు కిందికి వెళ్ళి బ్రాహ్మణ్ణి పలకరించి నమస్కరించాడు. స్వామి, మా సుబ్బడు అద్దె కోసమని మిమ్మల్ని నిర్బంధించాడని నాకిప్పుడు తెలిసింది. దుర్మార్గుడు, బొత్తిగా మర్యాద తెలీదు. తండ్రిలాంటి వారు మిమ్మల్ని బాధ పెట్టడం ఇవాళ ఎంత అపచారం జరిగింది. ఆ తప్పు నా తప్పుగా భావించి అద్దె సంగతి మీరు మర్చిపోండి, పొరపాటు మన్నించండి, ఇష్టం వచ్చినంతకాలం మా ఇంట్లో ఉండండి, మీకు అభ్యంతరమేంటి అంటూ సామానంతా తనే పంచ కిందికి నడిపి వారిని మళ్ళీ ప్రవేశపెట్టాడు. పైగా ఒక 10 రూపాయలు అవధాని చేతిలో పెట్టి ఆశీర్వదించమన్నాడు. గర్భదరిద్రుడే అయినప్పటికీ అవధాని ఆ డబ్బుకి ఆశపడలేదు. అప్పుడు శెట్టి 100 రూపాయలిచ్చి, స్వామి, ఈ సొమ్ము మీరు తీసుకోవాలి, మీ దీవెనే మాకు కావలసింది అని వేడుకున్నాడు. అవధాని ససేమీరా వద్దనేశాడు. అప్పుడు శెట్టి, అంత సందేహమైతే మీరు నా సొమ్ము ఉత్తపుణ్యానికి పుచ్చుకోవద్దు, రేపటి రోజున మీ అంగవస్త్రంలో ఏమి పడితే అది మాత్రం నాకు ఇప్పించండి అని అన్నాడు. బ్రాహ్మడు ఒప్పుకోలేదు, శెట్టి వదలలేదు. బ్రాహ్మడు వద్దంటున్నా కొద్దీ శెట్టి గబగబా తన పాట 75,000 రూపాయల వరకు పెంచేశాడు. అయినా బ్రాహ్మడు అంగీకరించలేదు. అప్పుడు సావిత్రమ్మ కలగజేసుకొని, శెట్టిగారు, ఆయనతో ఏంటి, మీరు చెప్పిన డబ్బు తెప్పించండి, నేను ఒప్పిస్తాను అని అన్నది. ఇంకా తనకు 25,000 మిగులుతాయి కదా అనే సంతోషంతో శెట్టి 75 సంచులు తెచ్చి అవధానింట్లో గుమ్మరించాడు. మరునాడు ఉదయమే శెట్టి అవధాని వెంట వెళ్ళి అంగవస్త్రంలో ఏం పడుతుందోనని రెప్పవాల్చకుండా అలా కనిపెట్టుకు చూస్తున్నాడు. మామూలుగా పడేటన్ని దినుసులు కూడా ఈ రోజున పడలేదు. సాయంత్రం అయ్యేటప్పటికీ 2 పుచ్చంకాయలు, ఒకటో రెండో కమిలిపోయిన అరటిపళ్ళు పడూరుకున్నాయి. రోజల్లా ఉగ్గబట్టు కూర్చున్న శెట్టి రోషంతో గభీమని లేచి గణపతి విగ్రహం వద్దకు వెళ్ళి, ఏమయ్యా గణపయ్యా, నీవు బ్రాహ్మడికి ఇస్తానన్న 1,00,000 రూపాయలేవి? పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకేమైనా తెలుసా? నోటారా వాగ్దానం చేశావే, దేవుణ్ణని చెప్పుకుంటూ నీవే ఇలా దగా చేస్తే ఇక ప్రపంచం తలకిందులు కాదా అని నిందిస్తూ తొండం పట్టుకు లాగబోయాడు. శెట్టి చెయ్యి తొండానికి అతుక్కుపోయి ఎంత గింజులాడినా ఊడి రాలేదు. ఇప్పుడు మళ్ళీ పరమేశ్వర విగ్రహం అంధబ్రాహ్మణుడి సంగతి ఏం చేశావు కుమారా అన్నట్టు వినిపించింది.
అందుకు గణపతి, 75,000 అప్పుడే ఇప్పించాను నాన్నగారు, తక్కిన 25,000 ఇస్తేనే పట్టు విడుస్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే శెట్టికి హడలుచ్చుకుంది. తక్షణమే తక్కిన 25,000 బ్రాహ్మడికి చేరే ఏర్పాటు చేశాడు. వెంటనే అతని చెయ్యి ఊడొచ్చింది. సిగ్గుతో తల వంచుకొని ఇల్లు చేరుకున్నాడు. బ్రాహ్మడికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్ల 1,00,000 రూపాయలు లభించడమే కాక చూపు కూడా వచ్చింది. చూశారా పరమేశ్వరుని లీలలు? క్షణమాత్రంలో పేద బ్రాహ్మడు లక్షాధికారైనాడు. పానకాల శెట్టి భిక్షాధికారిగా మారిపోయాడు. కనుకనే కలిమిలేములు కావడి కుండలు అని అంటారు పెద్దలు. దీన్ని బట్టి లేదని విచారించటం కానీ ఉన్నదని విర్రవీగటం కానీ అవివేకమే కదా. ఈ కథ రాసినవారు ఎం సోమప్ప పరశువాకం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.